అందరికీ దండాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీశైలం అడవులు అనమాట. పోయిన శివరాత్రికి నేను నా స్నేహితులతో పాటు శ్రీశైలం పాదయాత్రగా వెళ్ళాను అనమాట. అంటే వెంకటాపురం నుండి శ్రీశైలానికి పాదయాత్ర పాదయాత్ర చేస్తూ వెళ్ళాను అనమాట. అప్పుడు తీసిన వీడియో. మీరు ఎదురు బొంగు చెట్లన్నీ గమనించవచ్చు. మేము వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, పెచ్చెరువు అనే ఊరికి దగ్గర పడగానే దారి పక్కన ఒక చెరువు కట్టలా కనిపించింది. ఆ చెరువు కట్ట ఎక్కి అటువైపు ఏముందో చూద్దాం అనుకున్నాను. నాతో పాటు వచ్చిన వాళ్ళు అలా వెళ్ళకూడదు, మనం దారిలోనే వెళ్ళాలని చెప్పారు. అయినా కానీ నాకు ఎగ్జైట్మెంట్తో ఆ చెరువు కట్ట మీదకి వెళ్ళాను. చూడండి, మెట్లులాగా చేశారు చెరువు కట్ట ఎక్కడానికి. ఇదే ఆ చెరువు కట్ట. అటు పక్కన ఏముందో తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్తో నేను వెళ్ళడం జరిగింది. ఏముంది, ఏమి లేదు ఫ్రెండ్స్, ఒక చిన్న చెరువు ఉంది. అక్కడ కొన్ని గేదెలు స్నానం చేస్తూ ఉన్నాయన్నమాట. అయితే ఇది ఇలా వెళ్ళడం ప్రమాదకరమే, చాలా ప్రమాదకరం. ఎందుకంటే మనం అడవుల్లో ప్రయాణం చేసినప్పుడు మార్గం ద్వారానే వెళ్ళాలి. దారి తప్పి పక్కకు కొంచెం వెళ్ళామంటే దారి తప్పి ఎటు వెళ్ళిపోతామో మనకు తెలియదు. పైగా ఇలాంటి చెరువుల దగ్గరికి వెళ్ళకూడదు. ఎందుకంటే అడవుల్లో ఉండే జంతువులు ఉంటాయి కదా, పులులు, ఇంకా గుంట నక్కలు, ఇలాంటివి చెరువు దగ్గరికే నీళ్ళు తాగడానికి వస్తూ ఉంటాయన్నమాట. అందుకే మనం చెరువుల దగ్గరికి వెళ్ళకూడదు. నేనంటే ఆతృతతో వెళ్ళాను కాబట్టి మీరు ఎప్పుడైనా శ్రీశైలం పాదయాత్రకు వెళ్ళినా లేదంటే ఏదైనా అడవిలోకి ట్రావెలింగ్కి వెళ్ళినా ఇలా ఎక్కువసేపు చెరువుల దగ్గర గడపకండి. ఈ చెరువు దగ్గర చూడండి, ఒక పోలీస్ పోస్ట్ ఆఫీస్ అంటే పోలీస్ అవుట్ పోస్ట్ లాంటిది ఒకటి ఉంది. పోలీసులు అక్కడ గస్తీ కాస్తారనుకుంటూ, మరి నేను వెళ్ళినప్పుడు అయితే లేరు. చూడండి చెట్లన్నీ ఎలా ఎండిపోయి ఉన్నాయో, ఎక్కువగా ఎదురు బొంగు చెట్లు.
ఆ చెరువును చూసి తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఒక పక్కనంటే కుడి పక్క కుడి పక్కగా ఒక సంచి కనిపించింది ఫ్రెండ్స్ నాకు. మీరు చూడండి, ఆ సంచి నుంచి నిమ్మకాయలు ఏలాడుతూ ఉన్నాయి. అందులో ఏముందో చూడాలని నాకు ఇంట్రెస్ట్ కలిగింది. మా ఫ్రెండ్ నా పక్కన, ఒరే వద్దురా, చేతులు పెట్టకరా, అలా దేంట్లో పడితే దాంట్లో చేతులు పెట్టకరా, ఆ నిమ్మకాయలు ఏంటో చేతబడి చేశారో మరి ఏం చేశారో, దిష్టి తీసి నిమ్మకాయలు అయ్యి ఉంటాయి, నువ్వు మాత్రం దాన్ని కెలక్కరా కెలక్కరా అని చెప్తూనే ఉన్నాడు. కానీ నాకు మాత్రం అది ఏంటో తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్తో ఆ సంచిని లాగి చూశాను. లోపల పూల దండలో నిమ్మకాయలు ఉన్నాయి. మరి ఆ నిమ్మకాయలు ఎవరు చే ఎవరు పెట్టారో, ఆ పూల దండలో ఎవరు పెట్టారో నాకు తెలియదు. దిష్టి తీసి పెట్టారా లేదంటే
ఎవరైనా దిష్టి తీసి పెట్టారా లేదంటే చేతబడి లాంటి మూఢనమ్మకాలతో ఏమైనా చేసి ఇక్కడ ఏలాడదీశారో నాకు తెలియదు. కానీ ఒక తెల్ల సంచిలో అలా నిమ్మకాయల దండ, పూల దండ వేసి ఇలా చెట్టు గుచ్చేశారనమాట. ఆ ఎదురు బొంగు చెట్టుకి చూడండి, మీరు పూల దండలు గమనించవచ్చు, నిమ్మకాయలు గమనించవచ్చు. నా ఫ్రెండ్ అయితే వద్దురా వద్దురా అని లాక్కెళ్ళిపోయాడు. నాకైతే మొత్తం దాన్ని తిప్పేసి లోపల ఇంకా ఏమేమి ఉన్నాయో చూసి కెలికేయాలనిపించింది, కానీ కుదరలేదు. మా ఫ్రెండ్ లాక్కెళ్ళిపోయాడు నన్ను, అస్సలు వద్దురా అని. మీరు ఎప్పుడైనా దూర ప్రాంతాలకి యాత్రలకు వెళ్ళినప్పుడు ఇలాంటి సంచులు, నిమ్మకాయలు, పూలదండలు కనిపిస్తే వాటిని చూడకుండా ఉండడమే మంచిది. బయటకు వచ్చేసాక, అంటే మేము వెళ్ళే దారిలోకి వచ్చేసాక ఒక పెయింటింగ్ కనిపించింది. గుడిలో శివలింగం ఉన్నట్టుగా ఒక పెయింటింగ్ వేశారు. పైన కన్నడలో ఏదో రాశారు. శ్రీశైలానికి కన్నడ భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏదో పెయింటింగ్ వేసి పైన ఏదో రాశారు, నాకు అర్థం కాలేదు. ఇక్కడ చెట్లు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ మన తెలుగు వాళ్ళు అప్పుడప్పుడు జనాలు ఎక్కువగా వచ్చినప్పుడు అన్నదానం చేస్తారనమాట.
ఇక్కడ నాకు ఒక కూలిపోయిన చిన్న గుడి కనిపించింది. రాళ్ళన్నీ ఎలా పడిపోయి ఉన్నాయో చూడండి, చాలా బాధేసింది. చిన్న గుడి కట్టించారు ఎప్పుడో పాతకాలంలో, కూల్చేశారు. లోపలికి వెళ్ళి చూస్తే ఒక పెద్ద గొయ్యి తవ్వు ఉంది. ఇక్కడ ఇది ఒక చిన్న శివాలయం అన్నమాట. శివలింగాన్ని మాయం చేసి ఆ శివలింగం కింద గొయ్యి తవ్వేశారు. చూడండి ఫ్రెండ్స్ ఎలాగో ఇదంతా గుప్త నిధుల వేటలో జరిగిందనమాట.
నిధుల కోసం శివలింగాన్నే మాయం చేశారు. పూర్వకాలంలో ఏంటంటే ఏదైనా గుడి కట్టారనుకోండి, అది అమ్మవారి గుడి అయినా సరే, విష్ణుమూర్తి గుడి అయినా సరే, శివుడి గుడి అయినా సరే, గర్భగుడిలో విగ్రహాన్ని పెట్టాక ఆ విగ్రహాన్ని విగ్రహాన్ని పెట్టకముందే ఆ విగ్రహం కింద ఒక గొయ్యి తవ్వి అందులో బంగారం, వెండి లాంటి నాణేలు వేసి ఆ పైన ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించేవారు అనమాట. ఇలా చేస్తే ప్రాణ ప్రతిష్ఠ అవుతుందని వాళ్ళ నమ్మకం. ఆ నిధుల కోసమే వీళ్ళు ఇలా గుడిని మొత్తం ధ్వంసం చేశారు. మీరు బయట చూడొచ్చు, మంచి మంచి విగ్రహాలు చెక్కున్నాయి. ఇది శివ శివుడి కైలాసానికి ముందు ఉంటారు కదా శివ సైనికులు, వాళ్ళకి సంబంధించిన విగ్రహాలు అనమాట. బయట నంది విగ్రహం ఉంది, అది కూడా పగిలిపోయింది. ఇది ఆ నంది విగ్రహాన్ని చూసే ఇది శివాలయం అని నేను చెప్పగలిగాను. చూడండి మొత్తం గుడి మొత్తాన్ని ఎలా ధ్వంసం చేశారో. అక్కడ శివలింగాన్ని అయినా కనీసం వదిలేసి వెళ్ళి ఉండొచ్చు. మరి ఆ శివలింగాన్ని ఏం చేశారో, మరి వాళ్ళకి సంపద ఏమైనా దొరికిందో లేదో తెలియదు, కానీ గుడిని మొత్తం సర్వనాశనం చేశారు. ఎంత దరిద్రులు అంటే మన వాళ్ళు అంత దరిద్రులు. చిన్న చిన్న గుళ్ళని కా మనం కాపాడుకోకపోతే ఇంకెవరు కాపాడతారు? చూడండి ఎలా ధ్వంసం చేస్తారో. ఇది అటవీ ప్రాంతం అవడం వల్ల వచ్చే పోయే వాళ్ళు రాకపోకలు లేకపోవడం వల్ల ఇలా జరిగిపోయిందనమాట. ఇంకా ఇది పెచ్చెరువుకి వెళ్ళే దారి అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఇచ్చిన సమాచారం మీకు ఉపయోగపడి ఉంటే నా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్.